ఫ్రెండ్స్, ఈ రోజు బిగ్ బాస్ లైవ్ ఎంత గొడవలు అయ్యాయంటే రచ్చ రచ్చ అయిపోయింది. ఏంటంటే హరీష్ గారికి ఇవాళ మైండ్ లో ఏం పెట్టుకున్నారో తెలీదు, ఏం చిరాకున్నాయో తెలీదు, ప్రతి దానికి ఆ ఓనర్స్ మీద విసుక్కుంటూనే ఉన్నారు పాపం. ఏం అడిగినా సరే చిరాకు పడడం, అలా చేయకూడదు కదండి. మరి వీళ్ళు ట- వీళ్ళు ఓనర్స్ గా ఉన్నప్పుడు వాళ్ళు కూడా పాపం టెనెంట్స్ గా ఉండి ఎంతో చేశారు కదా. మరి అలా కాకుండా వీళ్ళేంటో ఒక రకంగా ఫీలింగ్ వచ్చేసి ఆయన ప్రతిదీ చిరాకు ఫీల్ అవుతున్నారు. అయితే ఏమైంది, ఆ తనుజ గారు వచ్చి అదేంటి వాళ్ళ చపాతీలు చేయండి మీరు అని చెప్పేసి అంటే, నేను చపాతీ పిండి కలపలేనండి, ఎవరినొకరు పిలవండి అని. అనేసరికి సరే అని చెప్పేసి ఆ భరణి గారిని అడిగితే భరణి గారు ఏమన్నారంటే, నాకు వేలు బాగా దెబ్బ త- తగిలింది, నేను చపాతీలు వత్తలేను కానీ పిండి కలుపుతాను అన్నారు. అయితే ఈ లోపున ఆయన ఏమన్నా అంటే, హరీష్ గారు నాకు ఈ ఆ, ఏంటి, ఈ ఈ అంటే ఆ ఫ్లోరా గారిని పిలవండి, ఆవిడ చేస్తారంటే ఫ్లోరా గారిని అడిగితే నాకు చపాతీలు ఒత్తడం రాదు అని చెప్పేసి అంది. అనేసరికి పాపం ఇక్కడ ఏంటంటే హరీష్ గారికి వేలుకి ప్రాబ్లం వచ్చింది, తర్వాత ఏమో భరణి గారికి వేలు ప్రాబ్లం వచ్చింది. దాంతో ఏంటంటే ఇవాళ కొంచెం గొడవలుగా స్టార్ట్ అయింది. ఎలా అంటే ఇంకా ఇప్పుడు శ్రీ శ్రీజాని పిలుద్దాం అంటే ఆమె బట్టలు ఉతుకుతోంది. ఏం చేయాలో తెలియక పవన్ ఏమన్నాడంటే, వీళ్ళు ఎవరో ఒకరు రండి కాసేపు హెల్ప్ చేయడానికి శ్రీజ వచ్చే వరకు అంటే, ఫ్లోరా అంది నేను ఒత్తుతాను ఎలాగో అలాగా, నాకు కొంచెం ఒత్తడం వచ్చు అని చెప్పేసి వచ్చింది. వచ్చి ఆమె చేస్తుంది. చేస్తుంటే ఈ లోపల ఏమైంది, ఆ ఏంటి తనుజ ఏమందంటే, మా వాళ్ళు మా వాళ్ళ చేత పనులు చేయించుకోరు కదా, మరి మీరేంటంటే అందరినీ సహాయం అడుగుతున్నారు, మీలో మీరు అడ్జస్ట్ అవ్వాలి కదా అంటే, ఈ లోపల పవన్ వచ్చి ఏమన్నాడంటే, అందరు బిజీ అయిపోయారు ఎవరి పనిలో వాళ్ళు ఉండి, మీకేమో టైంకి అందివ్వాలి కదా, టైంకి పెట్టాలి కదా ఫుడ్, అందుకనే అడ్జస్ట్మెంట్ కోసం, అంతేగాని మీరే మీ మాతో పాటు ఓనర్స్ కూడా కష్టపడాలని కాదని చెప్పేసి పవన్ అన్నాడు. అనగానే సరే అని చెప్పేసి ఈ ఫ్లోరా గారు శ్రీ శ్రీజ వచ్చే వరకు ఫోన్లో నాలుగు కొత్త చంపేసి వస్తుంది. ఈ లోపున ఏమైంది, ఆ సంజనా గారు వచ్చారు. వస్తే సంజనా గారితో అన్నారు హరీష్ హరీష్ గారు మీరు ఆ, ఏంటి బాటిల్ పెట్టేశారు రాత్రి, నేను శుభ్రంగా క్లీన్ చేసి వెళ్ళాను అంటే, అప్పుడు సంజనా గారు అన్నారు, ఏముందండి ఒక బాటిల్ తీసి పెట్టడానికి ఇంత గొడవ చేస్తున్నారు, ఏముంది ఒక వన్ మినిట్ పని, అక్కడ గట్టు మీద పది బాటిల్స్ ఏం లేవు కదా, ఏదో ఒకటి గొడవ పెట్టుకుందామని మీరు ఇవాళ స్థిరపడిపోయారు అని చెప్పేసి ఆవిడ అన్నారు. అంటే గొడవ అంటారు ఏంటండి, అలా మాట్లాడకండి, మా డ్యూటీ కాదు ఇది, నేను గట్టు క్లీన్ చేశానంటే ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేశాను అని చెప్పేసి ఆ, ఆయన హరీష్ గారు అరిచారు అనమాట. అరిస్తే పాపం సంజనా గారు చాలా ఫీల్ అయ్యి ఏడుపు వచ్చింది అనమాట ఆవిడకి. ఎందుకంటే కావాలని ఎవరు చేయరు కదా, కి- ఆవిడ తీసుకెళ్లి బెడ్రూమ్ లో పెట్టలేదు కదా, పొరపాటున గట్టు మీదే పెట్టారు ఆవిడ, దానికి కూడా ఏమో తీసి పక్కన పెడితే ఆ దానికి హరీష్ గారు పెద్ద ఇష్యూ చేశారు అనమాట. సరే ఆవిడ బాధపడ్డారు. బాధపడిన తర్వాత ఏమైంది, ఈ లోపన ఆ డేమన్ పవన్ గారిని పిలిచి ఒకటే మాట అన్నమాట తనుజ, ఏంటి వాళ్ళు మేము టెన్ టెనెంట్స్ గా ఉన్నప్పుడు మేము ఎంత చేసాం, వాళ్ళకి హాట్ వాటర్ దగ్గరించి కాచిచ్చాము, టీలు పెట్టించాం, కాఫీలు పెట్టించాం, కానీ ఇప్పుడు వాళ్ళు తక్కువ ఉన్నారు, పాపం చేయలేరేమో అనుకుని వాళ్ళు లేపకుండా మేమే టీ కావాలన్నా హాట్ హాట్ వాటర్ కావాలన్నా వాళ్ళని పిలవకుండా మేమే కలుపుకుంటున్నాము, మేమే చేసుకుంటున్నాము, కొన్ని కొన్ని గ్లాసులు అయితే మేమే తొలుచుకుంటున్నాము, ఎందుకులే అలాంటివి పాపం పట్టింపులు అని చెప్పేసి ఆ అనేసరికి ఈ రీతు ఏముందంటే మేము ఆ టెనెంట్స్ గా ఉన్నప్పుడు వాళ్ళు ప్రతి దానికి పర్మిషన్ అడగాలి, కాపుకి రావాలన్నా మేము ఆ పర్మిషన్ తీసాము. తర్వాత ఏమో ఆకలేస్తే ఆకలేస్తుందంటే మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయండి, మీకు ఏదైనా ఇస్తాం అనే అనేవారు. ఆకలితోనే వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళమి, అది కూడా తీసేసాము, ఎందుకంటే పాపం మనం పడిన కష్టాలు వాళ్ళకి రాకూడదు అని చెప్పేసి. తర్వాత ఏమో ప్రతి కొన్ని కొన్ని గ్లాసులు కానీ కప్పులు కానీ మేము అడ్జస్ట్ అయిపోయి తీసేసుకున్నాం. యాక్చువల్ గా మేము వాళ్ళ ప్రకారం అయితే ఏ పని చేయకూడదు, కానీ మేము అలాంటి భావంతో లేము, ఎవరైనా ఒకటే ఇక్కడ అని చెప్పేసి అనుకునే. అలాంటి మేము ఓనర్స్ గా ఉన్నప్పుడు మంచిగానే ఉన్నాము, టెనెంట్స్ గా ఉన్నప్పుడు మంచిగానే ఉన్నాము, ఎప్పుడు మనం హరాస్ చేయట్లేదు. కానీ వాళ్ళు అందరు కలిసి ఒక్కసారిగా మన మీద పడిపోతున్నారు, ఏం పని చెప్పినా అది తప్పు కదా అని డెమన్ పవన్ చెప్తే పవన్ ఏమన్నాడంటే శ్రీజ వచ్చేదే పాపం, తను ఎంతగానో చేస్తుంది, బోల్డ్ అని బట్టలు ఉతుకుతుందంటే అప్పుడు తను అంజనా గారు అన్నారు, నువ్వు అలా వెనకేసి రాకు, వాళ్ళు వాళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి, ఈ పనికి మన ఇద్దరం వెళ్దామని, అంతేగాని అలా మాట్లాడుతున్నావు ఏంటంటే నేను శ్రీజాని వెనకేసి రావట్లేదు, ఉన్న సిచ్యు సిచ్యువేషన్ చెప్తున్నాను, అలా అనుకుంటే వాళ్ళు ఏది వాళ్ళ సపోర్ట్ నేను ఏమైనా వచ్చానా మీరు మాట్లాడుతుంటే అని డిమాన్ పవన్ గారు అన్నారు అనమాట. అప్పుడు డిమాన్ పవన్ ఏమన్నారంటే మీరు చెప్పేది కొంచెం నెమ్మదిగా చెప్పండి, ఒక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా అర్థం చేసుకుంటారు, మరి మీరు నెమ్మదిగా చెప్పొచ్చు కదా అంటే మేము నెమ్మదిగానే చెప్తున్నాం, వాళ్ళు పెద్ద ఇష్యూ చేసేస్తున్నారు అన్నారు. హరీష్ గారు అన్నారు, నాకు అసలు ఇంత వేలు దెబ్బ తగిలితే తనుజ వచ్చి అయ్యో పాపం మీ వేలు ఎలా ఉందండి తగ్గిందన్నాడు, ఒక్క మాట లేదు, వీళ్ళకి ఎంతసేపు చాకరీ చేయాలి అని ఆయన బాధపడ్డారు. డెమన్ పవన్ గారు ఏమన్నారంటే మీ చెప్పినవి నేను వింటున్నాను, వాళ్ళు చెప్పినవి నేను వింటున్నాను, ఇవి మా మధ్య మీ మధ్య గొడవలు ఉండకూడదు, కాంప్రమైజ్ తోటి చేసుకోవాలి, చెప్పే విధానం బట్టి తేడా ఉంటుంది. నేను తప్పకుండా వాళ్ళు వాళ్ళకి చెప్పే విధంగా వాళ్ళకి చెప్తాను, మీకు చెప్పే విధంగా మీకు చెప్తాను. పవన్ ఏమన్నాడంటే ఆయన బాధపడింది వర్షం మీకు చెప్పాను, అలాగే మీ వర్షం కూడా వాళ్ళకి చెప్తాను, అలాగా గొడవలు లేకుండా చూడాల్సిన బాధ్యత నాకు ఉంది అని చెప్పేసి ఆయన. ఈ లోపున భరణి గారు ఏమొచ్చన్నారు, ఇదంతా అనవసరం, ఇంత ఇంత పడనప్పుడు ఇంత గోలగోల అవుతున్నప్పుడు ప్రతి మేము ప్రతి చిన్నదానికి రచ్చ చేయొచ్చు ఎందుకని చెప్పేసి మేము మేమే అడ్జస్ట్ అయిపోతున్నాం, అలా చేయకూడదు వాళ్ళని. అలాంటప్పుడు వాళ్ళు ప్రతి వంట దగ్గర కూడా చిరాకు పడుతున్నారు, అలా తప్పు కదా. దానికన్నా మీరు ఆయనకి ఇష్టం లేకపోతే ఇంకెవరినైనా మార్చండి వంట చేయడానికి, అది మీరు ఆలోచించుకుని చెప్పండి అని చెప్పేసి భరణి గారు చెప్పారు.
తనుజ ఏమందంటే, ఆ మేము ఆ టెనెంట్స్ గా ఉన్నప్పుడు వచ్చి ఏదో దువ్వెన కడుక్కుంటుంటే ఇక్కడ వా- అక్కడ అంట్లు తోమే చోట దువ్వెనలు కడుక్కోకూడదని మమ్మల్ని తి- తిట్టారు ఆయన. తిట్టిన తర్వాత సరే అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ శ్రీ శ్రీజ నో నోట్లోంచి పొక్కులు మించి ముక్కుని సింక్ లో ఉమ్మేస్తే ఆ తప్పు, అలా చేయకూడదంటే అంట్లేం లేవు కదా, ఖాళీగానే ఉంది కదా, అందుకే అలా చేశాను, తప్పేంటి అంది. మరి వాళ్ళకొక న్యాయం మాకొక న్యాయం అని చెప్పండి అని తనుజ మా డిమాన్ పవన్ దగ్గర బాధపడింది. ఏంటంటే అంటే కొంచెం చిరాకు కోపం ఎక్కువ అండి. పాపం ఇప్పుడు ఆ, ఆ, గారు పాపం హరీష్ గారి దగ్గరికి వచ్చి, ఏమంటే మాకు కొంచెం ఆకలి తొందరగా వేస్తోంది, మీరు కొంచెం తొందరగా చేయండి ఫుడ్ అంటే దానికి ఎంత ఈ చేశారంటే సీరియస్ అయిపోయారంటే, మేమేం కాలకృత్యాలు కూడా తీర్చుకోకలేదా, మేము అక్కడికి వస్తున్నాము, ఈ లోపల కంగారు పెడితే ఎలాగా అని చెప్పేసి ఆవిడ మీద ఫైర్ అయిపోయారు. పాపం ఆవిడ అంది, నేను ఆకలి అని చెప్పడం కూడా తప్పేనా, అది నామినేషన్ లో వేయడం ఇంకా తప్పు కదండి, అలా చేయకూడదు కదా, మేము టెనెంట్ మీరు మేము టెనెంట్ గా ఉన్నప్పుడు మేము మాట్లాడి మేము వెళ్ళి చేయలేదా, ఇప్పుడు మేము ఓనర్స్ అయ్యేసరికి అప్పుడు హరీష్ గారు అన్నారు, మేము పనివాళ్ళం కాదండి, పనివాళ్ళం కాదు, మీరంతా మేము అంతే ఇక్కడ అని చెప్పేసి ఆయన తెచ్చిపోతున్నారు. ఇలా కాదు కదండి, ఆయన కోపం ఉంటే ఉండొచ్చు కానీ చెప్పిన పని తీరుగా చేయాలి కదా. ప్రతి చిన్నదానికి విసుకుంటే వాళ్ళకు కూడా పాపం ఫుడ్ తినడానికి ఇబ్బంది పడతారు కదా. చేసేదేదో మనసు పెట్టి చే- చేయాలి, ఇది మన డ్యూటీ, మన ఇంట్లో మనం చేసుకుంటున్నాం నా ఫీలింగ్ తో చేయాలి. కానీ ఆ వీళ్ళకి ఏదో టెనెంట్స్ పోస్ట్ మొన్నటి వరకు మేము ఓనర్స్ మీ ఇప్పుడు టెనెంట్స్ అయిపోయాం మన బాధతో చేయకూడదు కదా. మరి వాళ్ళు అలాగే అనుకోవచ్చు కదా, మరి వాళ్ళు సెలబ్రిటీసే కదండి. మరి బిగ్ బాస్ చెప్పినట్టుగానే పాపం టెనెంట్ గా ఉన్నప్పుడు వాళ్ళు ఎంతో విసుకోకుండా ప్రతి పని పాపం చేస్తూనే ఉన్నారు కదా.